అందులోను బడ్జెట్ అండి, బడ్జెట్ రేంజ్ లో వచ్చేసింది. అబ్బా మామూలుగా లేదు. బ్లౌజ్ కూడా చూసారు ఎంత ఉందో, 630 పక్కా కటింగ్ తో మీకు టస్సర్ శారీ అయితే తీసుకొచ్చేసారు. మేము టస్సర్ అని చెప్పేసి బయట షోరూమ్స్ లో 1500 2000 మీద తీసేసుకుంటారండి. టస్సర్ క్వాలిటీని మీరైతే సూపర్ గా తీసేసుకోవచ్చు. 349 రూపీస్ ఓన్లీ. ఆషాఢ మాసంలో నెల మొత్తం మీకు ఆఫర్లు ఇస్తూనే ఉంటాను. ప్రతి ఒక్క వీడియోలో కూడా మీకు చాలా లెస్ రేట్లలో ఇచ్చేస్తాను. ప్యూర్ జార్జెట్ అన్నమాట. క్వాలిటీ అయితే మామూలుగా లేదు, ఎక్సలెంట్ గా ఉందన్నమాట. క్వాలిటీ కూడా, డిజైన్స్ కూడా మీకు లైట్ డిజైన్స్ కావాలా, డార్క్ డిజైన్స్ కావాలా, ఫుల్ చార్ట్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. 224 రూపాయలేనండి. ఇది ఓన్లీ 1 or 2 days మాత్రమే ఉంటుంది అనమాట ఆఫర్ కూడా.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే గుంటూరు వచ్చేసానండి. వాసవి మార్కెట్ పక్కన అయితే ఉంటుంది, City Market అంటారు. సో ఈ City Market లో మనకి షాప్ నెంబర్ 130లో అయితే ఉంటుంది. ఆషాఢం సేల్ లో మనకి సూపర్ డూపర్ ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారండి. Ganesh sarees లో మనం ప్రీవియస్ గా కూడా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాం. ఇది వచ్చేసరికి థర్డ్ వీడియో. ఆషాఢం సేల్ లో వచ్చేసరికి కంప్లీట్ గా మనకి షాపింగ్ మాల్స్ లో కంపేర్ చేసుకుంటే 1500 2000 ఉన్న sarees మనకి జస్ట్ 349 కి అయితే వస్తుంది. హైలైట్స్ చూస్తే మీకు ఈ పార్ట్కి అర్థమైపోండొచ్చు. అంత యూజ్ఫుల్ కలెక్షన్స్ బిజినెస్ చేసుకునే వాళ్ళైతే తప్పకుండా మిస్ చేసుకోవద్దు. మంచి మంచి ఆఫర్స్, ఎక్కడ ఇవ్వని ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. So as early as possible offers అనేవి ఫినిష్ కాకముందే మీరు గ్రాప్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్, business ideas మన ఛానల్లో అయితే రెగ్యులర్గా అయితే వస్తాయి అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. City market, Vasavi మార్కెట్ పక్కన ఉంది అనమాట మన గుంటూరు నుంచి. ఓకే, మనకు వచ్చేసి ఆషాఢం స్టార్ట్ అయింది కాబట్టి అందరూ అంటున్నారు అన్న సిల్క్ sarees ఫ్యాన్సీ శారీసే కదన్నా, మాకు కొంచెం డిఫరెంట్ గా కావాలన్నా, టస్సర్ టైపు, మూంగా టస్సర్ టైపు, ఆ టైప్ లో sarees కావాలన్నా కొంచెం మాకు బడ్జెట్ రేంజ్ లో కావాలని చాలా మంది అడిగారండి. సో వాళ్ళ కోసం మన దగ్గరికి అయితే 240 sarees అయితే టస్సర్ sarees అయితే వచ్చేసినాయి అనమాట. టస్సర్ డిజిటల్ sarees వచ్చేసినాయి అనమాట. టోటల్ గా 1 by 1 collection అయితే చూసేద్దాం. అందులోను బడ్జెట్ అండి, బడ్జెట్ రేంజ్ లో వచ్చేసినాయి. ఆషాఢం అంటేనే ఆఫర్లు, మన అందరూ ఆఫర్లు ఇస్తున్నారు, మనం కూడా ఆఫర్లు ఇవ్వాలి కదా. సో ఆఫర్లు ఇవ్వడం కోసం మీ ముందుకు వచ్చేసిందండి, సూపర్ ఆఫర్ రేట్ తో వచ్చేసింది. టస్సర్ సేల్ కూడా బెనిఫిట్ ఆఫర్స్ అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా ఆషాఢంలో ఇంత తక్కువ రేటులో Ganesh sarees నుంచి ఎలా వస్తున్నాయరా బాబు అని తలకాయలు పట్టుకోవాలి. సో ఆ రేంజ్ లో మనకి ఇచ్చేసింది. పక్కా అయితే 630 కటింగ్ లో అయితే వచ్చేస్తుంది అనమాట. Fresh item, 630 cutting, fresh item with blouse, pallu with blouse combination తో అయితే వచ్చేసింది. ఒక్కసారి మీకోసం ఓపెన్ చేస్తాం, చూసుకోండి ఒకసారి. Okay, back side.
బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూశారు కదా, ఎంత క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అయితే అలా వస్తుంది అనమాట. మీకు Sarees అమ్మేవాళ్ళు, క్వాలిటీ Sarees అమ్మేవాళ్ళు అయితే మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయే ఉంటది మనం చూపించే ఐటమ్ ఏంటా అని. సో పల్లో పార్ట్ చూశారు, all over saree design part కూడా చూసుకోండి ఒకసారి. టస్సర్ వెరీ బ్రాండెడ్ ఐటమ్ అనమాట. ప్రీమియం గా ఉంటది, క్వాలిటీ కూడా మీకు అసలు మామూలుగా ఉండదు. ప్రింట్ వెనక కూడా దిగదనమాట. క్వాలిటీయా కాదా అంటానికి ఇక్కడే ఒక నిదర్శనం అనమాట. బ్రాండెడ్ శారీయా కాదా నేను చూపించేది నిజం అబద్ధం అని చెప్పడానికి. చూశారు కదా, శారీ తీసే కొద్దీ వత్తనే ఉంది, ఏంటో మరి ఇంకా మామూలుగా లేదు. దీని కొలత 6.5 అనుకున్నా కానీ ఎక్కువే ఉండొచ్చు మాక్సిమం, ఎందుకంటే తీసే కొద్దీ వత్తనే ఉంది కదా డిజైన్. 630 కటింగ్ అండి, పక్కా 630 కటింగ్ తో వచ్చేస్తుంది మనకి వచ్చేసి. బా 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 మామూలుగా లేదు. బ్లౌజ్ కూడా చూసారు ఎంత ఉందో, మీటర్ ఉంటుందండి ఇది. సింపుల్ గా 80 పాయింట్స్ అనుకుంటాం కానీ మీటర్ ఉంటుంది అనుకుంటా మాక్సిమం.
మీటర్ పైనే ఉండదు.
సో 630 పక్కా కటింగ్ తో మీకు టస్సర్ శారీ అయితే తీసుకొచ్చేసాను మీ ముందుకైతే. అయితే 1 by 1 design చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. రేట్ అంటారా, ఎప్పుడైనా సరే Ganesh sarees లో భయపడాల్సిన అవసరం లేదు, బడ్జెట్ లోనే ఉంటది, రేట్ కూడా బడ్జెట్ లోనే ఉంటది. కాబట్టి ఒక్కసారి డిజైన్స్ అయితే మాక్సిమం చూసుకోండి ఒకసారి. ప్రతిదీ కూడా విత్ బ్లౌజ్. అన్ని డిజైన్లు ఓపెన్ చేయాలన్నా అంటే వల్ల కాదుగా, వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేస్తే మీకు ప్రతి ఒక్క డిజైన్ కూడా ఓపెన్ చేయించి ప్రతి ఒక్క శారీ కూడా చూపిస్తాను అనమాట. ఓకే, డిజైన్స్ మామూలుగా లేవండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఒక్కొక్కటి చూస్తుంటేనే నార్మల్ గా లేవు అనమాట. కొత్త కొత్త డిజైన్స్ అన్ని ఇక్కడే కనబడుతున్నాయి మాక్సిమం. ఇదిగోండి, ఇందా మీకు ఓపెన్ చేసిన డిజైన్, దాంట్లో రెండో కలరు. ఓన్లీ మన Ganesh sarees లో ఆఫర్ రేట్ ఇచ్చేస్తున్నాను. ఆషాఢం ఆఫర్ కింద సేల్ చేసుకునే వాళ్ళకేనండి నేను ప్రత్యేకంగా చెప్తున్నానండి. నేను ఏ వీడియోలో చెప్పినా ప్రతిదీ కూడా సేల్ చేసుకునే వాళ్ళకి, కస్టమర్స్ కి, హోల్సేల్ కస్టమర్స్ కి మాత్రమే ఆ రేట్లు. విడిగా ఒకటే రెండు చీరలు ఇవ్వను, ఇచ్చే వాళ్ళకి ఆ రేట్లు కాదు. సో దయచేసి అర్థం చేసుకోండి. ఏదైనా సరే మినిమం 5 sarees తీసుకుంటేనే ఆ రేట్లు అండి. నేను చెప్పే రేట్లు హోల్సేల్ రేట్లు, వర్తబుల్ రేట్లు. మినిమం 5 sarees తీసుకుంటేనే ఏ శారీ అయినా. ఇందా దాంట్లో థర్డ్ కలర్ అండి. కలర్స్ కూడా ఉన్నాయి మాక్సిమం మనకి. ఏదైనా సరే ఆఫర్ రేటు మనకు వచ్చేసి ఈరోజు only 349 rupees only.
Okay,
Full offer price. అసలు అది బెనిఫిట్ ఆఫర్ అనుకుంటారా, బెస్ట్ ఆఫర్ అనుకుంటారా, దానికి మీరే పేరు పెట్టండి. ఏ ఆఫర్ ఇస్తారో మీరే పేరు పెట్టండి దానికి. ఓన్లీ 349 సేలింగ్ ప్రైస్ అండి. ఓన్లీ రీసెలర్స్ మాత్రమే ఆ ప్రైస్, ఓన్లీ 349. మళ్ళీ దీంట్లో బార్గెన్ చేయమాకండి మేడం, బాగోదు. ఇంకా అంతకన్నా తక్కువ బార్గెన్ చేసినా కూడా, అంతకన్నా తక్కువ చేసినా కూడా ఏంటంటే ఏదో Sarees తీసుకొచ్చి ఇచ్చారనుకుంటారు అనమాట. సో దయచేసి అన్ని Sarees తీసుకున్న రేట్ అయితే మారదండి. ఓన్లీ 349 రూపీసే. Full offer, best benefit offer price. పెద్ద పెద్ద షోరూమ్ లో ఆఫర్లు ఇవ్వడం కాదండి, చిన్న షాప్ పెట్టినా కూడా ఆఫర్ ఇస్తున్నారు. తీసుకోవడం మీ గొప్పతనం అనమాట.
చాలా మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చినాయి.
సూపర్ కలెక్షన్. ఇదే టస్సర్ అని చెప్పేసి బయట షోరూమ్స్ లో 1500 2000 మీద తీసేసుకుంటారండి. అదే చీరలో మనం కూడా తెచ్చినా, కాకపోతే ఏంటంటే కవర్ లేదు దీనికి, మెయింటెనెన్స్ లేదు, ఇస్త్రీ లేదు, కవర్ లేదు. సో మీ ముందుకు ఇచ్చేస్తున్నా. ఇస్త్రీ మహా అయితే 10 రూపాయలు 10 రూపాయలు కవర్ అయింది. సో పెట్టేసుకోండి, మీ ఇష్టం. ఆఫర్ రేట్ లో ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. బెనిఫిట్ ఆఫర్స్ ఓన్లీ 349 రూపీస్ లోనే ఉన్నాయి. మళ్ళీ మిస్ అయ్యారంటే సంవత్సరం దాకా మళ్ళీ ఈ ఆఫర్స్ రావండి. ఎందుకంటే చాలా తక్కువలో పెట్టేస్తున్నాను ప్రతి ఒక్క శారీ కూడా. బెనిఫిట్ ఉందా లేదా, లాభం ఉందా లేదా తర్వాత సంగతి అనమాట. సో 349 లో కూడా ప్రతిదీ ఆఫర్ రేట్ లో ఉంది కాబట్టి టస్సర్ క్వాలిటీని మీరైతే సూపర్ గా తీసేసుకోవచ్చు. ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకైనా అండి, మాకు లేదా ఆఫర్ అంటే 5 sarees తీసుకోండి మేడం, మీకు కూడా సేమ్ ఆఫర్ లో 349 లో ఇచ్చాను. ఇన్ని డిజైన్స్ లో అంటే దగ్గర దగ్గరగా మీకు 40 నుంచి 45 డిజైన్స్ ఉన్నాయి. ఇన్ని డిజైన్స్ లో 5 sarees తీసుకోవడం ఇదేం కాదు కదా. సో వీక్లీ డైలీ ఒక శారీ కట్టినా కూడా 6 చీరలు తీసేసుకోవచ్చు. వారంలో 7 రోజులు ఉంటాయి కాబట్టి సండే వదిలేయండి, మిగతా 6 రోజులు 6 చీరలు కట్టేసుకోవచ్చు. 6 కలర్లు 6 డిజైన్లు, కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి, డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. సో ఇంకెందుకండి ఆలోచిస్తున్నారు? ఓన్లీ 349 రూపీస్ లో ఎంత పెడుతున్నాం శారీకి మనం? ఒకసారి ఆలోచించండి, మనం ఎంత పెడుతున్నాం శారీకి ప్రైసింగ్? 630 కటింగ్, అందులోను బయట మొక్కల చీరలు కూడా రావట్లేదు మనం ఆ రేట్లో. మంచి క్వాలిటీ రావాలంటే మనం బేలా డోలా అని అమ్ముతాం, అంతకన్నా బెనిఫిట్ కదా టస్సర్ sarees అంటే. 1500 2000 వర్త్ ఆఫ్ sarees అనమాట. ఇవన్నీ మనం ఆఫర్లో కొన్నాం, మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. మరి ఆషాఢం అంటే తిరగాలి కదా ఆఫర్ల కోసం, అలాగే తిరిగాం, తీసుకొచ్చాం మీకోసమే. సో ఏదో తీసుకొచ్చాము, ఫ్రెష్ ఐటమ్స్ అమ్మేస్తే నాకేముంటుంది, మీకేముంటుంది? మీకు రూపాయి ఆఫర్ ఇస్తే నాకు మంచి పేరు ఉంటుంది, నా షాప్కి మంచి పేరు వస్తుంది. సో మీకోసం బాగా తిరిగి తిరిగి మరీ తీసుకొచ్చాను అనమాట ఆఫర్ రేట్లో 349 రూపీస్కి. వాళ్ళతో గొడవ పడేసాను అనమాట, మా వాళ్ళకి తక్కువలో ఇవ్వాల్సిందే sarees, మీరు ఇస్తారా ఎవరా అని చెప్పి లాట్ లాట్ తీసుకుంటారు, ఎన్ని sarees ఉంటే అన్ని sarees తీసుకుంటా అంటే ఇచ్చిన రేట్ అనమాట. సో మీరు కూడా అలాగే ఆఫర్లో ఇచ్చేసాను కాబట్టి మీరు కూడా నా దగ్గర గొడవ పడి తీసుకోండి అనమాట. 20 చీరలు కావాలా, 30 చీరలు కావాలా? మళ్ళీ ఆషాఢ మాసం వచ్చిందా చెప్తున్నానండి, ఇలాంటి ఆఫర్స్ అయితే ఇవ్వను, ఎంత తక్కువలో ఇవ్వను, అది కూడా చెప్తున్నాను. సో ఓన్లీ ఆషాఢ మాసం స్పెషల్ కాబట్టి మీకు ఆఫర్లో ఈ ఆషాఢ మాసం ఈ నెల మొత్తం ఉంటుంది మనకి సేల్. ఆషాఢ మాసంలో నెల మొత్తం మీకు ఆఫర్లు ఇస్తూనే ఉంటాను, ప్రతి ఒక్క వీడియోలో కూడా మీకు ఆఫర్లు ఇస్తూనే ఉంటారు, మీరు తీసుకుంటూనే ఉండండి. మీరు కూడా అంతే నన్ను సపోర్ట్ చేయండి 100%. సో అస్సలు మిస్ అవ్వద్దండి. డిజైన్స్ అసలుకే ప్రీమియం గా ఉన్నాయి, డిజైన్స్ కూడా అన్ని క్లాస్ డిజైన్స్, అఫీషియల్ గా ఉన్నాయి డిజైన్స్. ఒక్కొక్క డిజైన్ కూడా మామూలుగా లేవు అన్నమాట. షోరూమ్ ఏం సరిపో, సో షోరూమ్ లో కూడా సరిపోవు అనమాట మన కలెక్షన్ కూడా. సో వాళ్ళు ఇలాంటి కలెక్షన్ ఎందుకు ఇస్తారు 350కి 450కి? ఏదైనా సరే 1000 ప్లస్ అంటారు కదా వాళ్ళ దగ్గర. ఎందుకంటే మెయింటెనెన్స్, మన దగ్గర ఏ మెయింటెనెన్స్ లేదండి. సో అందుకనే మీకు చాలా లెస్ రేట్లో ఇచ్చేస్తాను. లెస్ రేట్లే కాదండి, అసలు చాలా మార్జిన్ తక్కువ మీకు.
3% కూడా చేయట్లా ఒక లెక్క చెప్పాలంటే నేను అంత తక్కువలో ఇచ్చేస్తున్నాను. సో డిజైన్స్ అయితే మామూలుగా లేవండి. చూశారు కదా మీరు, ప్రతి ఒక్క వీడియో చూస్తున్నారు కాబట్టి వీడియో స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు. కానీ ఇన్ని డిజైన్స్ వచ్చిన డిజైన్స్ ఏమన్నా రిపీట్ అవుతుందా? మాక్సిమం అవ్వదు. ఎంత బాగున్నాయి చూసుకోండి ఒకసారి. సో అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా తక్కువ ఆఫర్లో చాలా తక్కువ Sarees అయితే ఉన్నాయి. అందులోనూ టస్సర్ క్వాలిటీ అంటే మనకి 349 రూపాయల్లో శారీ వస్తుందా రావట్లేదా అని మీకే వదిలేస్తున్నాను. సో ఆఫర్ తీసుకోవాలా వద్దా, మీకు సేలింగ్ కావాలా వద్దా అని మీరే ఆలోచించుకోండి. ఇంటి దగ్గర వాళ్ళకి కూడా నేను ఆఫర్ ఇస్తున్నానండి. మీరు కూడా 5 sarees తీసుకోండి, మీకు కూడా సేమ్ కాస్ట్ లో ఇచ్చేస్తున్నాను. సో మీకు కూడా సపోర్ట్ చేయాలి, మీ అందరూ సపోర్ట్ చేస్తేనే మేము కూడా ఉంటాం అనమాట. లేదు హోల్సేల్ ఒక్కరికే సపోర్ట్ చేస్తాం, రీటైలర్లు మాకు వద్దు అని అనకూడదండి. వాళ్ళు దేవుళ్ళే, వీళ్ళు దేవుళ్ళే. సో మీకు కూడా మినిమం 5 sarees తీసుకోండి, సేమ్ ప్రైస్ సేమ్ ఆఫర్ లో మీకు కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. ఓన్లీ ఈ ఆషాఢ మాసం స్పెషల్ మాత్రమేనండి ఈ ఆఫర్స్, మరి తర్వాత ఉండవు. సో ముందుగా తక్కువ Sarees ఉన్నాయి, 240 Sarees ఉన్నాయి అంతే మాక్సిమం, అంతే. ఎక్కువ Sarees కూడా లేవు. దీంట్లో మీకు ఆర్గంజా కూడా ఉన్నాయి, ఆర్గంజా కూడా ఇస్తాను. సో అది కూడా చూసుకుందాం. నెక్స్ట్ ఐటమ్ అండి, మనకి సిల్క్ Sarees జార్జెట్ ఐడియా ఉండే ఉండదు కదా, సిల్క్ ప్యూర్ జార్జెట్ అన్నమాట. క్వాలిటీ అయితే మామూలుగా లేదు, ఎక్సలెంట్ గా ఉందన్నమాట. క్వాలిటీ కూడా, డిజైన్స్ కూడా మీకు లైట్ డిజైన్స్ కావాలా, డార్క్ డిజైన్స్ కావాలా, ఫుల్ చార్ట్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. మిక్స్డ్ Sarees అన్నమాట, అన్ని మిక్స్డ్ Sarees, మిక్స్డ్ రేట్లు అన్నమాట. రేట్ మాత్రం మామూలుగా ఇవ్వట్లేదు, మీకు ఆఫర్ రేట్ ఇచ్చేస్తున్నాను ఈ రోజు మాత్రం. ఫుల్ బెనిఫిట్ ఆఫర్, లాభమా నష్టమా తర్వాత సంగతే. సూపర్ ఆఫర్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి మనకి 224 రూపీస్ ఓన్లీ, 224 రూపాయలే ఫుల్ ఆఫర్ రేట్ అండి.
ఓకే,
మినిమం 5 sarees తీసుకోవాలి, ఇది కూడా మినిమం 5 sarees తీసుకోవాలి. డిజైన్స్ కూడా 1 by 1 మీకు చూపించేస్తాను చూసుకోండి. చాలా డిజైన్స్ ఉన్నాయి, number of designs, different different colours, different different charts అయితే ఉన్నాయి అన్నమాట. సో మీరు వీడియో కాల్ చేసి జార్జెట్ అండి, జార్జెట్ ఐటమ్ పల్లో ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, ఎక్సలెంట్ గా ఉంది. క్వాలిటీ వైజ్ గా చూసుకున్నాడు ఎక్సలెంట్ గా ఉంది, మామూలుగా లేదన్నమాట Sarees కూడా. అదే దీంట్లో కలర్స్ అని అడగమాకండి, మీకు అన్ని క్యాటలాగ్ డిజైన్స్ ఉంటాయి. మిక్స్డ్ Sarees అని చెప్పాను ఆల్రెడీ మీకు. సో కానీ క్వాలిటీ అయితే ఒకటే, అన్ని క్వాలిటీస్ అయితే ఒకటే అన్నమాట. కాకపోతే మిక్స్డ్ Sarees అన్నమాట. డిఫరెంట్ డిజైన్స్ అన్ని, ఫ్లవర్ చార్ట్ కావాలా, ఫ్యాన్సీ చార్ట్ కావాలా, సంక్రాంతికి వస్తున్న డిజైన్ కావాలా, పుష్ప డిజైన్ కావాలా, సన్న ఫ్లవర్స్ కావాలా, అన్ని డిజైన్స్ సూపర్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అన్ని డిజైన్స్ మన దగ్గర ఉన్నాయండి. ఇదిగో మాక్సిమం కలర్ చార్ట్లు కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఓన్లీ 224 రూపాయలేనండి ఆఫర్ అయితే. ఓన్లీ ఏంటంటే మనకి లిమిటెడ్ ఆఫర్ ఉందండి. ఎందుకంటే లిమిటెడ్ Sarees ఉన్నప్పుడు అయితే ఆఫర్ అయితే ఎక్కువ రోజులు ఉండదు, లిమిటెడ్ డేస్ లోనే ఉంటది కాబట్టి. సో మీరు వీడియో చూసి ఎమ్మండే చేద్దాంలే అని కాకుండా మాక్సిమం వీలు ట్రై చేసుకోండి, చేయడానికి ట్రై చేయండి, ఎమ్మండే తీసేసుకోండి Sarees. ఏ డిజైన్ కావాలా, ఏ మోడల్ కావాలా, ఎందుకంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. కలెక్షన్ అయితే కూడా ఎందుకు 100 చీరలు ఉంటాయి మహా అయితే అంతే, 100 చీరలే ఉన్నాయి అన్నమాట. సో ఆఫర్ లో ఉన్నాయి కాబట్టి 224 రూపాయలే ఉన్నాయి కాబట్టి సో అస్సలు మిస్ అవ్వద్దండి. కలెక్షన్ అయితే సూపర్ గా ఉందన్నమాట, ఎక్సలెంట్ గా ఉంది. మోడల్స్ కూడా లేటెస్ట్ కలెక్షన్ కూడా లేటెస్ట్ కలెక్షన్ అనమాట. ఓన్లీ ఇది ఓన్లీ 1 or 2 days మాత్రమే ఉంటుంది అనమాట ఆఫర్ కూడా.
224 rupees only, 224 రూపాయలు అనమాట. ఆఫర్ ప్రైస్ నెంబర్ 1 గా ఉండదు అనమాట. క్వాలిటీలో ప్రీమియం క్వాలిటీ ఉంది. క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా నెంబర్ 1. ఆషాఢ మాసంలో మనకి సిల్క్ Sarees లో ఇంతకన్నా తక్కువ రేట్లు మాత్రం మార్కెట్ లో కూడా ఎవరెవరు. విష్ణు బ్రాండ్ అండి, ఎక్కడైనా అడగండి, 250 రూపాయలు పైనే ఉంటుంది శారీ. ఎక్కడైనా అడగండి, ఎక్కడ కనుక్కున్నా కూడా ఉండదు అనమాట. పక్కా క్వాలిటీ కటింగ్ అయితే ఉంటుంది. ఇది మనకి ఈ రోజు వచ్చేసి ఆషాఢ మాసం ఆఫర్ లో 224 రూపాయలకి ఇచ్చేస్తున్నాను. చాలా లిమిటెడ్ Sarees ఉన్నాయి కాబట్టి ఈ ఆఫర్ అండి, ప్రత్యేకంగా చెప్తున్నాను. సో ఇది ఒక బండిల్ ఉంది, ఈ బండిల్ కూడా కింద ఇది వస్తుంది లేసు, అది కూడా మీకు వచ్చేసి అదే రేట్ లో ఇచ్చేస్తున్నాను 224 రూపీస్ లో. 100 Sarees మాత్రమే ఉన్నాయి. సో అందుకని ఆఫర్ అయితే వస్తుంది. ఇలాంటి ఐటమ్స్ అనేవి వస్తూనే ఉంటాయండి. సో అస్సలు మిస్ అవ్వద్దు. ఐటమ్స్ మాత్రం 1 by 1 1 by 1 అన్ని లేటెస్ట్ క్వాలిటీస్ అని, క్యాటలాగ్ క్వాలిటీస్ కావాలా, డిఫరెంట్ గా కావాలా, ఏ క్వాలిటీస్ అయినా మన దగ్గరికి వస్తూనే ఉంటాయి. సో అస్సలు మిస్ అవ్వద్దు. ప్రతి వీడియో చూడండి, Ganesh sarees నుంచి వచ్చేది ప్రతిదీ కూడా లైక్ చేయండి.
ఓకే అండి, ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. యూనిఫామ్ Sarees లా కావాలి అన్నా కానీ, సింగిల్ వైట్ కలర్ కానీ కావాలన్నా కానీ అవైలబిలిటీ అయితే చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే వచ్చేసారు కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ వైట్ కలెక్షన్ అన్నమాట. సంక్రాంతికి వస్తున్నాం Sarees జస్ట్ 224 అన్నమాట. వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే ఇస్తున్నారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.